ఆస్తులు అంతస్తులను సంపాదించుకునే దానికన్నా బలమైనటువంటి ఊపిరితిత్తులను సంపాదించుకోవడం ముఖ్యం. దానికోసమే ఊపిరితిత్తులను క్లీన్గా ఉంచుకోవడం ఈ శ్వాసక్రియల ద్వారా చాలా అవసరం. వీలైనంత వరకు ప్రయత్నం చేద్దాం. ఇట్లా చేతులు పైకి ఎత్తేటప్పుడు ఊపిరి తీసుకోవాలి, దించేటప్పుడు ఊపిరి తీసేయాలి, అంటే వదలాలి. ఇట్లా తీసుకొని ఇట్లా వదలాలి. ఊపిరితిత్తులను శ్వాసక్రియల ద్వారా క్లీన్గా ఉంచుకోవడం, బలంగా తయారు చేసుకోవడం ఇప్పుడున్న మన చేతిలో ఉన్న మందు. సాధ్యమైనంత వరకు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఊపిరితిత్తులకు ఎఫెక్ట్ కాకుండా, మరి ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఊపిరితిత్తులను కాపాడుకోవాలి. అది ముఖ్యంగా ఈ శ్వాసక్రియల ద్వారా, ప్రాణాయామం ద్వారా, యోగా ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి అందరం ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఎవరికి వాళ్ళము ఒక 15 నిమిషాలు సాధ్యమైతే లేదు ఒక్కొక్కసారి మాకు కూడా, కానీ తప్పకుండా మన ప్రాణాలని కాపాడుకోవడం కోసం ప్రతి ఉదయం 15 నిమిషాలు మనకు మనం టైం కేటాయించుకొని ఈ శ్వాసక్రియలను చేస్తే బలమైనటువంటి ఆరోగ్యాన్ని సంపాదించుకోగలం. బీభత్స కాలం ఇది. ఆరోగ్యాలు సర్వనాశనం చేస్తుంది, ప్రాణాలను లాగేసుకుంటుంది, ఊపిరిని ఆపేస్తుంది ఈ కాలంలో. ఒక ముక్కు అంటే ఒక రంధ్రాన్ని మూయడం ద్వారా మూయాలి, ఒక రంధ్రం ద్వారా గాలి పీల్చుకోవాలి. ఇట్లా ప్రజలారా, మన ఊపిరితిత్తులను మనం బలోపేతం చేసుకుంటూ మన ఆరోగ్యాలు కాపాడుకునే ప్రయత్నం ఈ శ్వాసక్రియల ద్వారా కొంతైనా చేసుకుందామని కోరుకుంటున్నాను.
Subscribe now and press the bell icon. Never miss an update.